Shalom, good morning. Karunakar Suguna pastors, క్రైస్తవ పాస్టర్స్పై చేసిన ఆ సవాల్, పాస్టర్స్పై చేసిన సవాల్ ఇది, బైబిల్ దేవుడు నిజమైన దేవుడని నిరూపించగలిగితే నేను శివశక్తి ఆఫీసును మూసేస్తాను, ₹1 కోటి బహుమానం ఇస్తున్నాను అంటుని పాస్టర్స్కి సవాల్ ఇస్తూ ఉన్నాడు. పాస్టర్స్ ఏమి బైబిల్ రాయలా. పాస్టర్స్ బైబిల్లో ఉన్న 66 పుస్తకాల్లో ఏది కూడా రాయలా. అది రాసిందంతా Hebrew, Greek, Latin, Aramaic languages తెలిసిన వాళ్ళే. కనుక మీరు ఎవరితో డిబేట్ చేయాలనుకుంటున్నారో ఆ భాషకు సంబంధించిన వాళ్ళు. అసలు బైబిల్ బైబిల్ అంటున్నారు, బైబిల్ ఏ భాషలో రాయబడిందో, ఎందుకు ఏ సందర్భంలో రాయబడినాయో, ఎవరు రాయించారో ఆ విషయాలు తెలిస్తే మీరు అలా మాట్లాడరు. హిందూ మతోన్మాదులు మాట్లాడరు అంటున్నాను. పాస్టర్స్ పాస్టర్స్ అంటున్నారు. పాస్టర్స్ ఏం బైబిల్ని రాయలేదు. బైబిల్ దైవజనుల ద్వారా, ప్రవక్తల ద్వారా, అపోస్తుల ద్వారా రాయబడిన గ్రంథాల్ని మీరు చదువుకొని బైబిల్ తెలియజేస్తున్నారు అంతే. ఆ చర్చిలో ఏదో రెండు ముక్కలు తెలియజేస్తున్నారు అంతకు తప్ప పాస్టర్స్కి ఏమి కూడా తెలియదు అని నేను అంటున్నాను. పాస్టర్స్ మీద కాదు, మీరు ఇజ్రాయిల్ వెళ్ళండి, అక్కడ రబ్బీలు ఉంటారు జామియా యూనివర్సిటీలో. అక్కడ ఆ వారితో మీరు డిబేట్ చేస్తే శివశక్తి ఆఫీస్ కాదు మూసేసేది, మొత్తం హిందూ దేవాలయాన్ని తాళాలు వేసేయాలి. హిందూ దేవాలయాలన్నీ తాళాలు వేసేసి ఈ 70 కోట్ల మంది హిందువులు క్రైస్తవులుగా కన్వర్ట్ అవ్వాలి. క్రైస్తవులుగా కానీ లేకపోతే జుడాయిజంలో కానీ యూదా మతంలో కానీ కన్వర్ట్ అవ్వాలి. ఆ విధంగా మీరు హిందూ పీఠాధిపతుల్ని ఒప్పించగలిగితే కన్వర్ట్ చేయగలను అని మీరు అనుకుంటే, కరుణ ఇప్పుడు చెప్తున్నాను, ఇజ్రాయిల్ రా, నేను ఇజ్రాయిల్ పౌరుణ్ణి, నేను ఇజ్రాయిల్ రా, నువ్వు ఇజ్రాయిల్లో రబ్బీలు ఉన్నారు, రబ్బీలతో కూర్చొని నీ వాదించడానికి, డిబేట్ చేయడానికి నీకు పర్మిషన్ ఇస్తాను, ఇప్పిస్తాను నేను. కనుక నువ్వు నీ పీఠాధిపతులు అంటే నీ మతానికి సంబంధించిన వాళ్ళు ఎవడైతే ఉన్నాడో మీరు 1,00,000 మంది రండి, లేకపోతే కోటి మంది రండి, ఇజ్రాయెల్ దేశానికి రండి, ఎంతమంది వస్తారో అంతమంది రండి, దాని మీద మేము డిబేట్ చేద్దాం. మరి పీఠాధిపతులు కన్వర్ట్ అయ్యి క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయ్యి దేవాలయాలన్నీ మూసేయాలి. దేవాలయాల మీద అధికారాన్ని క్రైస్తవులకు అప్పగించాలి. అప్పుడు ఆ దేవాలయాల్ని చర్చెస్గా మార్చుకొని అక్కడ మేము చర్చిని నడిపిస్తాం. ఈ విషయాలు మీకు అంగీకారం అయితే బైబిల్ గురించి మీరు వాదనలోకి రండి, లేకపోతే నోరు మూసుకుని కూర్చోండి అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. ఛాలెంజ్.